ఉద్యోగాల జాతర అనేటువంటిది తెలంగాణలో చెప్తూ ఉన్నారు కాబట్టి ఏ నెలలో ఏ నోటిఫికేషన్ రావడానికి అవకాశం ఉంది అనేటువంటిది ఒకసారి ఎక్స్పెక్ట్ చేయడానికి ఉన్నటువంటి యొక్క మంత్ అనేటువంటిది ఏప్రిల్లో ఏ నోటిఫికేషన్ రావడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే 18 నుంచి 22,000 వరకు ఉద్యోగాలు ఏప్రిల్ లాస్ట్ వీక్లో వస్తుందని మంత్రులే చెప్తున్నారు. కాబట్టి మేలో వచ్చేటువంటి నోటిఫికేషన్లు ఏమేమి ఉన్నాయి, జూన్లో వచ్చేటువంటి నోటిఫికేషన్లు ఏమున్నాయి, జూలైలో వచ్చే నోటిఫికేషన్లు ఉన్నాయి, జూలై తర్వాత వచ్చేటువంటి నోటిఫికేషన్లు ఏమున్నాయి అనేటువంటిది క్లియర్ కట్గా ఈ వీడియోలో తప్పకుండా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. వీలైతే తప్పకుండా మీ నుంచి నేను ఆశించేది ఒక లైక్, అదే రకంగా ప్లే స్టోర్ నుంచి మన యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వడం లేదు, కానీ తప్పకుండా లైక్ ఇస్తా మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోయినట్లయితే మెయిన్గా చూసినట్లయితే సార్ మే నుంచి నోటిఫికేషన్లు అన్నారు కాబట్టి ఇప్పుడు ఏప్రిల్లో కూడా నోటిఫికేషన్లు అన్నీ మంత్రులు చెప్తూ ఉన్నారు. ఇమీడియట్గా వచ్చేటువంటి నోటిఫికేషన్లు ఏవేవి, ఎన్ని ఎన్ని ఉద్యోగాలు ఉండొచ్చు అనేటువంటిది ఒకసారి మనం చూసినట్లయితే ఏప్రిల్లో తప్పకుండా హెల్త్ డిపార్ట్మెంట్కు సంబంధించినటువంటి దాదాపు 4,000కు సంబంధించినటువంటి ఉద్యోగాలు రావచ్చు. దీంతో పాటుగా గజిటెడ్ ఆఫీసర్లకు సంబంధించింది, గజిటెడ్ ఆఫీసర్లు యాక్చువల్గా పాత జాబ్ క్యాలెండర్ ప్రకారము ఇవి మనకు ఫిబ్రవరిలో ఉండే, కానీ ఇప్పుడు మనకు గజిటెడ్ ఆఫీసర్లకు సంబంధించినటువంటి 2,000 జాబ్స్ అనేటువంటిది రావడానికి అవకాశం ఉంది. అదే రకంగా ఆర్టీసీకి సంబంధించింది దాదాపు 3,000 జాబ్స్ అనేటువంటిది రావడానికి అవకాశం అయితే ఉంది. దీంతో పాటుగా వీలైతేనే అంగన్వాడీ ఈ నెలలో రావడానికి అవకాశం అయితే ఉంటుంది. అంగన్వాడీ ఒకవేళ అంగన్వాడీ అనేటువంటిది 14,000 జాబ్స్ కాబట్టి ఇవి ఏప్రిల్లో రావడానికి అవకాశం ఉన్నటువంటి జాబ్స్. ఒకవేళ అంగన్వాడీ ఒక డౌట్ ఉంది నాకు, ఎందుకంటే ఏప్రిల్లో రాకుంటే తప్పకుండా మేలో వస్తుంది. కాబట్టి మెయిన్గా అయితే ఏప్రిల్లో మనం చూసుకున్నట్లయితే 14,000, 15, 16, 17, 18, 19, 20 కాబట్టి దాదాపు 18,000 నుంచి 22,000 జాబ్స్ అని చెప్తూ ఉన్నారు. కాబట్టి తప్పకుండా ఇవన్నీ కూడా ఏప్రిల్లో రావడానికి అవకాశం ఉన్నటువంటి జాబ్స్. అదే రకంగా సార్ వీటితో పాటుగా ఇప్పుడు మేలో వచ్చేటువంటి జాబ్స్ అనేటువంటిది ఒకసారి మనం చూసినట్లయితే చాలా సందర్భాలలో మనం అనుకున్నాము ఏప్రిల్లో మనం అనుకున్నట్టుగా కొన్ని అంటే ఖాళీలపై వేకెన్సీస్పై కసరత్తు జరుగుతుంది. కాబట్టి మేలో వచ్చేటువంటి జాబ్స్ అంటే ఒకవేళ అంగన్వాడీ అక్కడ రాకుండా ఇక్కడైతే తప్పకుండా వస్తుంది.
ఇక్కడ ఫారెస్ట్ బీట్ ఆఫీసర్కు సంబంధించింది 1300కు పైచిలుకు ఉన్నటువంటి ఉద్యోగాలు. అదేవిధంగా గ్రామ పంచాయతీ ఆఫీసర్స్ ఏవైతే ఉన్నాయో మనకు, అవి దాదాపు ఒక 4000 నుంచి 6000 వరకు ఉద్యోగాలు. దీంతోపాటు పోలీస్ డిపార్ట్మెంట్కు సంబంధించినటువంటి ఉద్యోగాలు దాదాపు 8000 నుంచి 10,000 ఉద్యోగాలు మనకు మేలో రావడానికి అవకాశం అయితే ఉంది. కాబట్టి మేలో రావాల్సినటువంటి ఉద్యోగాలు ఫారెస్ట్ బీట్ ఆఫీసరు, గ్రామ పంచాయతీ ఆఫీసర్స్, పోలీస్కి సంబంధించినటువంటి ఉద్యోగాలు రావడానికి అవకాశం అయితే ఉంది. అయితే ఇక్కడ మనం గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే, ఈ పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి కొన్ని కేసు అనేటువంటిది సుప్రీంకోర్టు దాకా పోయింది. హైకోర్టులో ఏదైతే హైకోర్టు చెప్పిందో క్వశ్చన్స్ విషయంలో, అదే సుప్రీంకోర్టు కూడా చెప్పడం అనేటువంటి జరిగింది. కాబట్టి ఆ కేసు క్లియర్ అయింది. కాబట్టి తప్పకుండా ఇంకా మనకు అంటే నోటిఫికేషన్ రావడానికి అడ్డంకిగా ఏవీ లేవు. ఇంకా ఒకే ఒకటి అడ్డంకిగా ఉండే మనకు ఉన్నటువంటి దాంట్లో ఎస్సీ వర్గీకరణ, అది కూడా అయిపోయింది. కాబట్టి ఎలాంటి మనకు అడ్డంకి లేదు. కాబట్టి తప్పకుండా జాబ్స్ రావడానికి మార్గం సుగమమైంది. కాబట్టి ఇవన్నీ చెప్పుకుంటాం. ఇంకా జూన్లో చూసినట్లయితే మెయిన్గా జూన్లో గ్రూప్స్కి సంబంధించినటువంటి జాబ్స్ అన్నీ కూడా, గ్రూప్ 1 కొద్దిగా, గ్రూప్ 2 కావచ్చు, గ్రూప్ 3 కావచ్చు, గ్రూప్ 4 కావచ్చు, ఇవన్నీ జాబ్స్ కూడా తప్పకుండా రావడానికి అవకాశం ఉంది మిత్రమా జూన్. ఎందుకంటే తెలంగాణ ఫార్మేషన్ డే అనేటువంటిది ఉంటుంది. కాబట్టి తెలంగాణ ఫార్మేషన్ డేను తప్పకుండా ఉద్యోగ నోటిఫికేషన్లు అనేటువంటిది 100% ఇవ్వడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇవి జూన్లో వచ్చేటువంటి నోటిఫికేషన్. కాబట్టి ఇవన్నీ కూడా ఒక రకంగా ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఎందుకంటే గతంలో అనేక సార్లు మనము పరిశీలించి అవన్నీ కూలంకషంగా తెలుసుకొని మీకు చెప్పడం అనేటువంటి జరిగింది. మనం అనుకున్నట్టుగా టెట్ నోటిఫికేషన్ అనేటువంటిది ఏప్రిల్ 15th లోపలనే వస్తుందని మనము నెల రోజుల అంటే 1 మంత్ ముందే చెప్పడం అనేటువంటి జరిగింది. దానికి అనుగుణంగా మనము ఏప్రిల్ 15th లోపే వస్తుంది అనుకున్నాం కాబట్టి తప్పకుండా అది రావడం అనేటువంటి జరిగింది. కాబట్టి మనము ఎక్స్పెక్ట్ చేస్తున్నాము, దానికి అనుగుణంగా ప్లానింగ్ వేసుకోవడానికి మాత్రమే మిత్రమా. అటు ఇటు కావచ్చు కొద్దిగా, బట్ ఒక జెన్యున్గా మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. కాబట్టి ఒక్కసారి జూలైలో వచ్చేటువంటి నోటిఫికేషన్, ఇప్పుడు జూన్ ఎండింగ్లో టెట్ ఎగ్జామ్ ఉంటుంది, 30 వరకు అయిపోతుంది. ఓకే, తర్వాత జూలై ఫస్ట్ వీక్ వరకు అంటే జస్ట్ 7 డేస్ లోపలనే మనకు దానికి సంబంధించినటువంటి ప్రైమరీకి అవన్నీ వచ్చేస్తుంది. అంటే జూన్ 10 లోపల దానికి సంబంధించిన ప్రాసెస్ మొత్తం పూర్తి చేస్తారు. దాని తర్వాత వచ్చేటువంటి నోటిఫికేషన్ ఏంటంటే డిఎస్సి నోటిఫికేషన్. కాబట్టి డిఎస్సి నోటిఫికేషన్ చాలా చాలా ఇంపార్టెంట్. ఎప్పటి నుంచో మనం ఎదురు చూస్తున్నాం కాబట్టి మనకు జూలైలో నోటిఫికేషన్ వస్తుంది. ఒకవేళ 45 డేసే కాబట్టి మనకి ఇచ్చేటువంటిది దాదాపు నాకు తెలిసైతే ఆగస్టు లాస్ట్ వీక్ ఆర్ తర్వాత ఎగ్జామ్ అయితే ఉంటుంది. మనం అనుకుందాము ఏయూజిఎస్టీ ఆగస్టులోనే ఎగ్జామ్ ఉండడానికి అవకాశం ఉంటుంది చివరిలో అనేటువంటిది. అంటే డిఎస్సి అనేటువంటిది మనకు జూలై ఫస్ట్ వీక్లో మనకు నోటిఫికేషన్ వస్తే దాన్ని అప్లై చేసుకోవడానికి దాదాపు 15 రోజులు తర్వాత 20 రోజులు ఇస్తారు. కాబట్టి ఇవంతా ప్రాసెస్ ఆగస్టు లాస్ట్ వీక్ are సెప్టెంబర్లో తప్పకుండా మనకు ఏదైతే సెప్టెంబర్ 5th అనేటువంటిది ఉంటుందో ఆ సెంటిమెంట్ కూడా తీసుకొని ప్రభుత్వము మనకు అంటే అప్పుడు ఉపాధ్యాయుల గురించి మాట్లాడడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఆ రకంగా ఉండడానికి అవకాశం అయితే ఉంటుంది. సార్ ఇన్ని రోజులు మేము ఇంకా డిఎస్సి కోసం ఎదురు చూసాము, ఏం చేయాలి, ఎట్లా చేయాలి, ఎలా అనేటువంటిది మీకు ఆలోచన ఉండొచ్చు. బట్ ఏం చేస్తాము, ప్రభుత్వాలు అలా అయిపోతున్నాయి. కాబట్టి జాబ్ క్యాలెండర్ అనేటువంటిది మళ్ళీ రివైజ్డ్ చేసి ఇవ్వడానికి అవకాశం అయితే ఉంది మిత్రమా. కాబట్టి ఈ రకంగా ఉండడానికి అవకాశం అయితే ఉంది. దీంతో పాటుగా మరి మనకు జూలై తర్వాత నోటిఫికేషన్ రావడానికి అవకాశం ఉన్నటువంటి ఉద్యోగాలు కూడా ఉన్నాయండి. ఇప్పుడు సపోజ్గా ఈ జూలైలోనే మళ్ళీ మనకు జూన్ ఆర్ జూలైలో ఇక్కడనే మనకు డిఎల్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ కూడా రావడానికి అవకాశం ఉంది. ఎందుకంటే పాత జాబ్ క్యాలెండర్ ప్రకారము మనకైతే జూన్లో మనకు నోటిఫికేషన్ ఉండే కాబట్టి జూన్ జూలై ఈ మధ్యలో మనకు డిఎల్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ తప్పకుండా వేయడానికి అవకాశం అయితే ఉంది. కాబట్టి అది గురుకుల నోటిఫికేషన్, గురుకుల అదే రకంగా గురుకులకు సంబంధించినటువంటి డిఎల్, జనరల్ డిఎల్ కూడా వేయడానికి అవకాశం ఉంది. అయితే చాలామంది ఆస్పిరెంట్స్ అడుగుతున్నారు, సార్ గురుకుల నోటిఫికేషను 30,000తోటి పేపర్లో ఇస్తున్నారు, కానీ 30,000 లేవండి. వాస్తవంగా చెప్పినట్లయితే ఆ 30,000 ఖాళీలు లేవు, కానీ పేపర్లో ఇచ్చారు. బట్ అది 3,000 బదులు ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం 3,000 బదులు 30,000 పడ్డట్టు అనిపిస్తుంది నాకైతే. బట్ మనకు డౌన్ మెరిట్ లిస్ట్ వేయకుంటే ఎన్ని పోస్టులు ఉంటే గురుకులలో మనం ప్రిపేర్ కావచ్చా లేదా అనేటువంటిది. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం డిఎస్సి కమ్ మనమైతే డిఎస్సి కమ్ ఆ రెండు కూడా మనం ప్రిపేర్ కావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా అయితే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం ఈ డిఎస్సి దాంతో పాటుగా మనకు గురుకుల కూడా అనుబంధంగా ఉండడానికి అవకాశం ఉంది. ఎందుకంటే జూలై నోటిఫికేషన్ అంటున్నాము, గురుకుల కూడా జూలై తర్వాత అంటే ఆగస్టు తర్వాతనే వస్తుంది కాబట్టి తప్పకుండా ఆగస్టు తర్వాత వస్తుంది కాబట్టి రెండు కాంబినేషన్లో మనం చదువుకోవడానికి వీలైతే ఉంటుంది. ఇవి నోటిఫికేషన్లు రావడానికి అవకాశం ఉన్నటువంటి నెలలు మిత్రమా. ఎందుకంటే ఒక క్లారిటీ కోసము, ఎందుకంటే ఎప్పటికప్పుడు అప్డేట్స్ కోసము ఉన్నటువంటి క్లారిటీ గురుకుల కోసం సపరేట్ వీడియో చేస్తాను, దాని గురించి మీరు వరి కావాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఎన్ని పోస్టులు ఉన్నాయి అసలుకి ఇప్పుడు ఎస్సీ గురుకులలో 1800 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. కాబట్టి దాదాపు డౌన్ మెరిట్ ఇవ్వకుంటే దాదాపుగా మనకు అక్కడ ఒక మనకు 1600 దాకా పోస్టులు మిగలడానికి అవకాశం ఉంది. అయితే ఖాళీలు మొత్తం కలుపుకొని దాదాపుగా మనకు 4000 పోస్టులు అయితే ఇప్పుడు ఖాళీగా ఉన్నట్టు అర్థమవుతూ ఉన్నది గురుకులలో. కాబట్టి దానికోసం సపరేట్ వీడియో చేస్తాను. సో ఇవి మనకు health department, anganwadi, gazetted officer, అదేవిధంగా ఆర్టీసీకి సంబంధించింది, ఫారెస్ట్ బీట్ ఆఫీసరు, గ్రామ panchayat officer, police, group 1, group 2, group 3, group 4, అదేవిధంగా డిఎల్కి సంబంధించింది, అదేవిధంగా డిఎస్సికి సంబంధించింది, గురుకులకు సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చాను. సో ఏది ఏమైనా తప్పకుండా మన ఎయిమ్ జాబ్ కొట్టాలని సంకల్పం ఉన్నప్పుడు మనం ఒకటి ఆలోచించండి. అది ఎగ్జామ్ ఎప్పుడన్నా ఉండని, నోటిఫికేషన్ ఎప్పుడన్నా రాని, కానీ మనం సాధించాలనే తపన ఉంది కాబట్టి తప్పకుండా 100% మనము ఒక్కసారి మనం అనుకుంటే మనం కాంప్రమైజ్ కాకుండా ముందుకు వెళ్తేనే సాధించగలుగుతాము. కాబట్టి మీరు దేనికి ప్రిపేర్ అవుతున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. అదే రకంగా మీ యొక్క తప్పకుండా ప్రిపరేషన్ని లాంగ్ ప్రిపరేషన్గా మార్చుకోండి. తప్పకుండా 2025లో మీకు జాబ్ వచ్చి తీరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాం. ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసము మీ నుంచి నేను ఆశించేది ఒక లైక్. అదే రకంగా ఫ్రీ క్లాసెస్ కోసము తప్పకుండా మన యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకోండి. Sreenu English Club అనేటువంటి యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.